హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి స్టార్ ఫ్రూట్ పచ్చడి పెట్టాను అనమాట. చాలా టేస్టీగా ఉంది. సి విటమిన్ చాలా ఉంటుందన్నమాట, ఎక్కువగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. కొత్తగా అంటే మనం మామూలుగా పెట్టే పికిల్ కన్నా కూడా టేస్ట్ చాలా కొత్తగా ఉందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేయకుంటే. మనకి స్టార్ ఫ్రూట్స్ దొరికితే మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం పెట్టినా నిజంగా స్టార్ ఫ్రూట్ పచ్చడి. ఒక 2 డేస్ తర్వాత తిన్నాము, అంత బాగుంది టేస్ట్ మాత్రం, అంత చాలా బాగా నచ్చింది నాకైతే. ఇట్లా స్టార్ ఫ్రూట్స్ అన్నీ మొత్తం సైడ్కి చెక్కలు అంటే ఇట్లా బీరకాయ పొట్టు ఎలా తీస్తామో అలా చిన్నగా తీసేసి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మన ఇష్టం, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేశాను అనమాట. చిన్న స్టార్ ఫ్రూట్స్ అనమాట ఇవి, అందుకే ఇలా కట్ చేశాను. మనం పెద్ద పెద్దగా అయితే ఒప్పులు కూడా కట్ చేయొచ్చు. ఇలా చిన్నవి అనమాట స్టార్ ఫ్రూట్స్, అందుకే ఇలా కట్ చేశాను. ఇలా కట్ చేసుకొని అంటే బాగా కడిగి శుభ్రం చేసుకొని ఇలా కట్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలా ఆరబెట్టుకుంటే తడి లేకుండా చేసుకుంటేనే మనకు నిల్వ ఉంటుంది పచ్చడి, లేకుంటే నిల్వ ఉండదు. ఒక కప్పు తీసుకొని ఇలా కొలుచుకున్నాను అనమాట నేను. కొలతలు 1.5 కప్పు ఉన్నాయండి ఇవి, దగ్గర దగ్గర 1.5 కప్పు ఉన్నాయన్నమాట. ఇలా కొలుచుకుంటే మనకి కొలతలు కరెక్ట్ ఉంటాయి. ఏదైనా వేయడానికి ఉప్పు కారం వేయడానికి కూడా కరెక్ట్ తెలుస్తుంది అనమాట. చూడండి, 1.5 కప్పు వచ్చినాయి అనమాట నాకు ఈ స్టార్ ఫ్రూట్స్. ఇవి బాగా లోపల సీడ్స్ కూడా ఉంటాయి. అవి తీసుకున్నా పర్వాలేదు, తీసేసినా పర్వాలేదు, ఏం కాదు. ఇదైతే ఆవాలు మెంతుల పొడి అనమాట. ఆవాలు మెంతుల పొడి వేసుకోవాలి. తర్వాత ఉప్పు, ఉప్పు కూడా ఎలా వేసినా అంటే ఒక కప్పుకి అంటే 2 కప్పులకి ఒక స్పూన్ అనమాట సాల్టు, హాఫ్ స్పూను మెంతి పొడి వేసాను. కారము 2 స్పూన్లు, 2 స్పూన్ల కారం వేసాను. మనం చూసుకోవచ్చు, ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు మనం టేస్ట్ తగ్గట్టు. నేనైతే నిండుగా 2 స్పూన్లు వేసానండి కారము. తర్వాత ఇంకా ఆయిల్ హాఫ్ కప్పు ఆయిల్ వేసాను. 1.5 కప్పుకి హాఫ్ కప్పు ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. చెయ్యి మాత్రం పెట్టకూడదు, స్పూన్తో అలా కలుపుకుంటే మేలు. చెయ్యి కూడా మీ ఇష్టం, తడి లేకుండా ఉంటే చేయి కూడా పెట్టేసి బాగా కలపచ్చు. నేనైతే ఇలా స్పూన్తో కలిపానండి. ఒక చేతితో వీడియో తీస్తున్నా కదా, కొంచెం ఇబ్బంది అనిపించింది. తర్వాత నిమ్మకాయ అండి, ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసేసుకొని బాగా పిండుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఒక 2 నిమ్మకాయలు 3 నిమ్మకాయలు కూడా పిండుకోవచ్చు. నేనైతే కొన్ని తీసుకున్నా కాబట్టి పెద్ద నిమ్మకాయ నేను పిండేసాను అనమాట. ఇలా పిండేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం మళ్ళీ కలిపేసుకోవాలన్నమాట. ఇది నిమ్మకాయ వేస్తే అంటే పులుపు ఉంటాయి స్టార్ ఫ్రూట్స్, కొంచెం ఈ మసాలాకంతా మనకి పులుపు ఉండాలంటే నిమ్మకాయ ఖచ్చితంగా పిండుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఎల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా కచ్చపచ్చ దంచేసి దీంట్లో కలుపుకోవాలి. ఏదైనా పికిల్ పెట్టని ఎల్లిపాయలు వేస్తేనే టేస్ట్, అవి పచ్చివి కలిపితేనే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇలా ఎల్లిపాయలు కూడా కలిపేసుకొని మనం 2 డేస్ ఇలా పెట్టేసుకొని ఒక జార్లో ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, నిజంగా వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంది. అసలు ఉసిరికాయల టేస్ట్ ఎలా ఉంటుందో అలానే దాదాపు ఇంకా కొంచెం కొత్త టేస్ట్ అనమాట. పోపు పెట్టుకోవాలన్నమాట. కొంచెమే ఆయిల్ వేసుకున్నాం కాబట్టి కొంచెం జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసి ఒక 2 డేస్ తర్వాత అయినా పెట్టుకోవచ్చు పోపు. మనం అప్పుడైనా పెట్టేసి కొంచెం నిల్వ ఉంచేసి ఒక జార్లో ఎత్తి పెట్టుకున్నాం అనుకో, ఒక నెల రోజులు, 2 నెలలు మనకు బాగా నిల్వ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.